జగద్గురువుల గురించి ఈయన మాట్లాడిన ఒక వీడియో ఆ మధ్య అయోధ్య రామ మందిరానికి సంబంధించి చిన్న వీడియో ప్లే చేస్తాను ఒకసారి.
రాజు ఎవరైనా సరే శంకరాచార్యులు గురువులకి గురువు వాళ్ళు. అలాంటి చక్రాధిపత్యంగా ఉండేటువంటి శంకరాచార్యుల వారికి వెళ్ళి ఎవరు మోడీ వెళ్ళి ఇన్విటేషన్ ఇచ్చి అయ్యా మీరు రండి, అది గవర్నమెంట్కి సంబంధం లేదు. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పదాధికారులు ఏమయ్యారు? ఎందుకు పూరి శంకరాచార్య వాళ్ళు లేదా? కానీ
ఇప్పుడు ఆయన ఆ వీడియోలో జగద్గురు పీఠానికి సంబంధించి శంకరాచార్యులు వారంటే గురువులకే గురువు, వారు ఏం చెప్తే అది శాసనం, ప్రభుత్వాధినేతలైనా ప్రధానమంత్రి అయినా సరే దాన్ని పాటించే తెరవలసిందని చెప్తున్నారు. కానీ ఆ నియమం ఈయనకే వర్తించదా అని ఇప్పుడు నా ప్రశ్న.
ఎలా ఉంటుందంటే, నాది కానంత దాకా ఢిల్లీ దాకా దేకమంటాడు, అని దేక్కుంటూ పోతున్నాయా ఢిల్లీ దాకా. నాకు ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం ఆ రూల్స్ ఏవి పనికిరావు. సిస్టమ్ అంతే. అయ్యా వెయ్యి కణతల పైన నేను ఆపరేషన్ చేశాను, కానీ డాక్టర్ నా కణతకు వచ్చినంత నొప్పి నేను ఎప్పుడు చూడలేదు అంటే ఎలా ఉంటుందో, ఈయనకు వచ్చేటప్పటికి నొప్పి తెలుస్తుంది. కానీ అక్కడ చెప్పిన మాటలో వాస్తవం ఉంది, అది నిజము. గోవిందానంద చెప్పింది జగద్గురువుల్ని గౌరవించాల్సిందే, వెళ్లాల్సిందే, గురువులకి గురువు వారు ఆ స్థాయి గౌరవం ఇవ్వాల్సిందే. తెలిసిన మూర్ఖుడు అని చెప్పాలి. ఇది విన్న తర్వాత తెలియని మూర్ఖుడు కాదు, తెలిసిన మూర్ఖుడు. జగద్గురువులు నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని గౌరవించడం చేత కాదు. ఇతను మాట్లాడింది ఒక స్టేట్మెంట్ చెప్తానండి మీకు. Supreme Court లో స్టే ఇచ్చారు కాబట్టి భారతీ తీర్థస్వామి వారి మాట మేము లెక్క పెట్టము అన్నట్టుగా తీసేశారు.
అవును, అదొకటి అడుగుదాం అనుకున్నాం స్వామివారు.
ఇప్పుడు మీకు Supreme Court ఇంపార్టెంటా, మీరు సన్యాసం తీసుకున్నారు జగద్గురు పరంపరలో ఉండే జగద్గురువులు ఇంపార్టెంటా?
నిజంగానే
Supreme Court లో ఇంకా చాలా జడ్జిమెంట్లు ఇచ్చినాయి, అవన్నీ మీరు అంగీకరిస్తున్నట్టేగా యతిగా. ఇప్పుడు every statement of supreme supreme court చాలా ప్రధానము అని చెప్పినప్పుడు శంకరాచార్య పీఠం మీద ఎవరు ఉండాలి అని భారతీ తీర్థస్వామి వారి కంటే Supreme Court చెప్పేదే ప్రధానము అని మీరు అన్నప్పుడు, Supreme Court చెప్పినటువంటి అన్ని తీర్పులు నీ ధర్మశాస్త్రం కంటే కూడా ప్రధానమైనవి ఉంటాయి కదా, నిన్ను ఖండించేవైనా అవన్నీ నువ్వు ఏకరు అంగీకరించినట్టేనా? ఈ ప్రశ్నకి ఏం సమాధానం చెప్తాడు?
అసలు
Supreme Court రూల్స్ ప్రకారం చూసుకుంటే ఇద్దరు ఇష్టపడి ఒక రూమ్కి వెళ్ళిపోయినా పర్వాలేదు, వాళ్ళకి రూల్స్ నైతికత వాటితో సంబంధం లేదు కదా.
దాన్ని అంగీకరిస్తున్నారుగా గోవిందానంద వారు. ఆ లెక్కన Supreme Court ఏది చెప్పినా అంగీకరించవచ్చు అంటే ధర్మంతో సంబంధం లేదు అన్నప్పుడు ధర్మం విషయం ఆచార్యులు చెప్పాలి కాబట్టి Supreme Court ప్రధానం మాకు.
అసలు హిందుత్వానికి
Supreme Court లెజిస్లేచర్గా చాలా గొప్పది, మన రాజ్యాంగాన్ని మొత్తాన్ని ఇది చేసేటటువంటిది. అప్పుడు దానికైనా బద్ధుడై ఉండాలి. లేదా రాజ్యాంగం నువ్వు Supreme Court అని మాట్లాడితే దండం ఎవరికి ఇచ్చావని అడగడానికి నీకు హక్కు లేదు.
లేదు.
నువ్వు Supreme Court అని మాట్లాడకపోతే జగద్గురువు లేదు చెప్తే అది వినాలి. ఉభయభ్రష్టుత్వం ఉపరి సన్యాసం, ఈయనను చూసే పుట్టినట్టుంది ఆ పదం.
హిందుత్వానికి సంబంధించి మనకి జగద్గురు పీఠాలు Supreme Court కదండి. జగద్గురు పీఠాల నిర్ణయంలో Supreme Court జోక్యం చేసుకోవడానికి వాళ్ళకి అధికారం ఉంటుందా?
అంటే రాజ్యాంగం వచ్చిన తర్వాత కొన్ని హక్కులు అధికారాలు వారికి చేరినాయి. ఆ అధికారానికి, ఆ కాన్స్టిట్యూషన్కి లోబడే భారతదేశం అంతా ఉండాలి. కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు కేటగారికల్గా ఏ అంశాలు తీసుకొని మాట్లాడతారు, అది మనం ధర్మంగా మాట్లాడితే లేదు అని చెప్పేసేయాలి, రాజ్యాంగంగా మాట్లాడితే ఉంది అని ఒప్పుకోవాలి.
అంటే స్వామివారు ఇప్పుడు ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ప్రకారం చూసుకుంటే మనకి మన ప్రార్థనా స్థలాలు కావచ్చు, మన మఠాలు మందిరాలు కావచ్చు, మనం స్వయంగా నిర్ణయించుకునే అధికారం మనకుంటుంది.
ఉంది
అలాగే మన పీఠాలకి ఇప్పుడు కరుణాకర్ గారు చెప్పినట్టు మన పీఠాలు ఆ పీఠం నిర్వహణ కాడికి వచ్చేపాటికి శంకరాచార్యులుగా అప్పుడు ఎవరున్నారో వారు ఏ నిర్ణయం తీసుకుంటే అదే ఫైనల్.
ఫైనల్.
దాన్ని ఆక్షేపించటానికి Supreme Court కి ఏ విధంగా అధికారం ఉండాలి?
అంటే ఇప్పుడు ఒకటి చెప్తాను, ఒక ఒకటి చెప్తాను, ఒకటి చెప్తాను వినండి.
ఎందుకంటే ఇప్పుడు ఆధ్యాత్మికత విషయానికి ఐపీఎస్కి ఐపీసీకి సంబంధం లేదు.
కోర్టులో వ్యాజ్యం ఎవరైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఈ ఆర్టికల్ ట్వంటీ సిక్స్ని చూపించి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్ ఏవేవైతే ఉన్నాయో అవి ఎప్పటిదాకా మనకి హెల్త్ కానీ, ఎప్ప మూడు కండిషన్స్ ఉన్నాయి దానికి, morality, health, public order, ఈ మూడింటిని డిస్టర్బ్ చేయవో అప్పటిదాకా పనికొస్తుంది.
Health, morality, public public order.
ఈ మూడు డిస్టర్బ్ కావట్లేదు అనేది అయితే రుజువు చేయాలి కదా లోపలికి వెళ్ళి వేసిన కేసుకి.
ఇప్పుడు ఈయన అడుగుతున్న కండి ఈయన అడుగుతున్న కండిషన్లో అవిముక్తేశ్వరానంద వారి విషయంలో ఈ మూడు ఎక్కడ కూడా క్రాస్ అవ్వలేదు, డిస్టర్బ్ అవ్వలేదు.
లేవు లేవు కానీ కోర్టులో పెండింగ్లో ఉంది కదా, ఈ మూడు డిస్టర్బ్ కావట్లేదు అని రుజువు చేయాలి కదా, అప్పటిదాకా అయితే వెయిట్ చేయాలి కదా.
సో ఇప్పుడు అవిముక్తేశ్వరానంద గారి నియామకం మీద ఇప్పుడు స్టే కొనసాగుతుందా మరి?
స్టే ఉంది ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఆయన
సో ఇప్పుడు వారిని పీఠాధిపతి కింద పరిగణించాలా? పరిగణి
జగద్గురువులు చెప్పారు కాబట్టి మనం పీఠాధిపతులని అంటాం.
అధికారికంగా.
స్టేలో ఉంది, జగద్గురువులు చెప్పారు, అధికారికంగా కోర్టు ఇస్తే తప్ప ఒప్పుకోను అని ఆయన అంటున్నాడు కాబట్టి అన్ని కోర్టు తీర్పుల్ని ఆయన అంగీకరించేవాడు, ఆ కోర్టు తీర్పు కూడా ఆయన అంగీకరించి దానికోసం ఆయన లాంటి వాళ్ళు వెయిట్ చేస్తారు.
ఓకే.
కానీ మాలాంటి వాళ్ళకి జగద్గురువులు చెప్పారు అంటే మాకు శాసనమే. కోర్టు మీద గౌరవం లేదా? ఉంది. ఇప్పుడు జగద్గురువులుగా మా మనస్సులో ఉన్నారు, అప్పుడు విఖ్యాతంగా బయట కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని పైన కూర్చొని ఉంటారు.
అవి.
అంటే గురుధిక్కారం లేదు నా మనస్సులో, నాకు తెలిసిన ఇప్పుడు నాకు ఉన్నటువంటి రైట్ ప్రకారం, నాకు ఒక ఫండమెంటల్ రైట్స్ ప్రకారం నేను ఆయన్ని జగద్గురువు అని అనుకోవచ్చు.